ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నెల్లూరు పర్యటనపై ఉదయం నుంచి తెలుగుదేశానికి సంబంధించిన ఆస్థాన మీడియాలు జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు హెల్ప్యాడ్ వద్ద ఎవరే కానీ కనపడలేదని ఉదయం నుంచి దుష్ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా హెల్ప్యాడ్ అనేది గతంలో ఎన్నడూ లేని విధంగా పూర్తి స్థాయిలో పోలీసుల యొక్క భద్రతలోకి వెళ్ళిపోయింది. ఆ చుట్టూ పోలీసులు ఇనుప కంచెలు ఏర్పాటు చేయడం, బారికేడ్స్ పెట్టడం, అదిగాక అది కొంత సిటీకి దూరంగా ఉండడం, అతి సమీపంలో జైలు ఉండడం, ఇలా అనేక అను అననుకూల పరిస్థితులు ఉన్నాయి. అలాంటి చోటికి జనాలు పోయేటువంటి అవకాశం లేదు. అదిగాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అక్కడికి ఎవరు రావద్దని కూడా చెప్పడం జరిగింది. ఇదంతా ఒకవైపు అయితే, దీనిపైన ప్రభుత్వం తరపున హోంశాఖ మంత్రి అనితా మేడం గారు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు జనాలు రాలేదు, అది ఫెయిల్యూర్ అయిపోయింది. ఆ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పర్యటనలకు సంబంధించిన విజువల్స్ అన్నీ దీంట్లో మిక్స్ చేసి చూపిస్తున్నారు జనాలు మోసం చేయడానికని. ఆమె ఏదో పెద్ద ఆధారాలు సంపాదించినట్టు ఆ ఆధారాలను ఆ ప్రెస్ మీట్లో ఒక పక్క టీవీ పెట్టుకొని ఆ టీవీలో చూపిస్తూ, చూడండి ఇంతకుముందు బంగారుపాలెం చిత్తూరు జిల్లాకు సంబంధించిన విజువల్స్ వాటిని వీటిని కలిపి ప్రజలు మోసం చేస్తున్నారు అన్నారు. ఏముంది ఇక్కడ ప్రజలు మోసం చేయడం? జనరల్గా అది సాక్షి ఛానల్లో వచ్చి ఉండొచ్చు. ఆ ఛానల్ సంబంధించి ఆ లో లైవ్ కవరేజ్ చేసేటప్పుడు ఏదైనా ఎడిటింగ్లో ఒకవేళ ఒకటర ఏదైనా మిక్స్ అయ్యి ఉండొచ్చు కూడా, ఏం తప్పది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నెల్లూరు పర్యటనకు వచ్చే జనాలను చూసి ఇప్పటికిప్పుడు రాత్రికల్లా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా దించేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే అవకాశం లేదు కదా. నచ్చినా నచ్చకపోయినా, ఇష్టమున్నా లేకపోయినా, మోసం చేసినా ఏం చేసినా మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉంటారు కదా. అయినా ఇది ఏం మోసం మేడం, మీరు ఏదో పెద్ద ఆధారాలు సంపాదించినట్టు చెప్తున్నారు. ఎన్నికలలో ఈవీఎంలలోనూ మోసం చేసి గెలిచినారనేటువంటి వాదన ఒక పక్కన పడుతుంటే, దానికి లేని ఇబ్బంది జనాలను ఒకటి ఒకవేళ ఎడిటింగ్ వల్ల ఒకవేళ అటు ఇటు జరిగింటే ఏం పెద్ద ఇబ్బంది ఉంది? ఇంకా మేడం గారు మాట్లాడుతూ ఇక్కడ ఈ మధ్యకాలంలో సాక్షి ఛానల్కి సంబంధించి భారతి మేడం గారు సాక్షి వార్ష వార్షికోత్సవ సభలో మీడియా అనేది చాలా ఇదిగా ఉండాలి, నిర్దిష్టంగా ఉండాలి, వాస్తవాలు మాత్రమే చెప్పాలని ఆమె ఆడ మాట్లాడిండ్రు. కానీ ఈ విధంగా తప్పుడు వార్తలు రాస్తారా అంటూనే ఇంకా సంబంధం లేకుండా సర్రని ఎక్కడ తీసిపోయింది మేడం గారు? మళ్ళా వివేకానంద రెడ్డి గారి హత్యకి తీసుకుపోయి వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరు చేసిండ్రో భారతి మేడం గారికి తెలుసు అంట. వివేకానంద రెడ్డి గారు కుట్లేసింది కూడా భారతి మేడం గారి తండ్రి గంగిరెడ్డి గారంట అని పొంతన లేని మాటలు తీసుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏంది, వివేకానంద రెడ్డి హత్య ఏంది, పాత వీడియోలు ఏంది, ఏమైనా సంబంధం ఉందే మేడం? సరే, జగన్మోహన్ రెడ్డి మీటింగ్కో లేదా పర్యటనకు జనాలు రాలేదు అనుకున్నాం, మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? వాస్తవం ఏంది? కళ్ళున్నోళ్ళు, ఆ పర్యటనకు పోయిన వాళ్ళు, నెల్లూరులో ఉన్నోళ్ళు, లేదా ఉదయం నుంచి ఈ పర్యటనకు సంబంధించి ఈ యొక్క టీవీ ఛానల్స్లో చూసే వాళ్ళందరికీ తెలుసు జనాలు వచ్చిందా రాలేదా అని. జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి గారి దగ్గర దగ్గర వరకు దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరము రెండున్నర గంటల పైనే పట్టింది. అంటే జనాలు ఎంత ఎక్కువ వచ్చిందో మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మేడం గారు మాట్లాడుతూ జనాలు రాలేదు రాలేదు అంటున్నారు. సరే, ఒకవేళ నువ్వు ఆ ఛానల్ ఈ ఛానల్ నమ్మవు, సరే మీరంటే ఎట్లా మీ ఛానల్ చూస్తారు కాబట్టి వాటిలో ఎటు పాజిటివ్ చూపించరు. ఆ నెల్లూరులో మీ పార్టీ ఉంది కదా, మీ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్దోళ్ళు ఉంటారు కదా ఆడ, ఒక ఇద్దరు, ఒక ఆయన సిటీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఆయన రూరల్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకొక ఆయన సర్వేపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు, ఇంకొక ఆయన కొవ్వూరు ఎమ్మెల్యే ఉంది ఒక ఆమె. దాదాపు నెల్లూరు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆనే ఉండరు. ఆనంద్ గారు కానీ చాలామంది అక్కడ ఉండరు. వాళ్ళని అడగండి జనాలు వచ్చిన వాళ్ళు అది చెప్తారు. లేదు ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, పోలీసులు ఉంటుంది కదా, ఎటు మీరు డ్రోన్లు పెట్టిండ్రు కదా, అవన్నీ పరిశీలించండి జనాలు వచ్చిండ్రో లేదో. ఎక్కడ మేడం ఏం మాట్లాడుతుండ్రు? ఈ భారతదేశ చరిత్రలో ఒక మాజీ ముఖ్యమంత్రికో లేదా ఒక నాయకునికో ఒక రాజకీయ పార్టీ నాయకుడికో వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవడానికి వెళుతుంటే ఇంత ఆంక్షలు ఎప్పుడైనా చూసినామా? మూడు వేల మంది పోలీసు బందోబస్తా, నెల్లూరు అన్ని వైపులా ముప్పై చెక్ పోస్టుల, నెల్లూరు సిటీ లోపల ఉన్న చిన్న చిన్న గల్లీల్లో కూడా బారికేడ్ల, వందల సంఖ్యలో డ్రోన్ల. అది చాలదన్నట్టు ఎక్కడన్నా సిటీలోకి వచ్చేటువంటి చిన్న చిన్న దారులు ఉంటే ప్రొక్లైన్లో జేసీబీలతో ఆ దారులను ధ్వంసం చేసిండ్రే. ఇన్ని చేసినప్పటికీ కూడా జనాలు తండోపతండాలుగా వచ్చినారనేటువంటిది నిజం. సరే, ఆ నిజం మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఇక్కడ మేడం గారి యొక్క ఇంకొక రకం ఏంది, ఇంతకుముందు ఏం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోయేది మామూలు పర్యటనలు కాదు, బల ప్రదర్శన పోతుండారు, ఇంతమంది జనాలు అవసరమా అని ఇంతకుముందు పర్యటనలప్పుడల్లా మాట్లాడారు. కానీ కొత్తగా ఏమంటుండ్రు, జనాలు రాలేదనేటువంటి ఒక వాదాన్ని తీసుకొచ్చారు. చూడాలి. ఇంకా అంటూ మేడం గారు ఏమంటున్నారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వ్యక్తి ఇంటికి పోవడం జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఒక వ్యక్తిగా ఒక రాజకీయ నాయకుడిగా ఆలోచించిపోయిండా వాళ్ళ ఇంటికి అంటున్నారు. అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని ఏదో ఒక మాట అన్నాడని దాని ఆధారంగా చేసుకొని మేడం గారు అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే మేడం గారు పక్కన చిత్తూరు జిల్లాలో నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ చౌదరి గారు మేడం రోజా గారిని ఏ విధంగా దూషించారో మీ కళ్ళు కనపడలేదా?
ఎంత నీచంగా దూషించుండు. రెండు వేల రూపాయలు ఇచ్చి ఏమైనా చేస్తారా మహిళలు? అది కనపడలేదా? అటువైపు ప్రస్తుతం మీ తెలుగుదేశం ఎమ్మెల్యే అనకాపల్లి జిల్లాలో చోడవరం ఎమ్మెల్యే సత్యనారాయణమూర్తి గారి ఎలక్షన్స్ ముందు ఏమన్నారు రోజా గారిని గుర్తులేదా మేడం? వాళ్ళు ఎందుకు మేడం? ఇప్పుడు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా, మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులే గతంలో ఎన్నో మాటలు అన్నారు. వాళ్ళందరి వరకు ఎందుకు? మీరేమన్నారు చెప్పండి. మహిళలైనటువంటి భారతమ్మ గారిని కానీ విజయలక్ష్మమ్మ గారిని కానీ అమ్మ అని ఎందుకు అంటున్నారు అనే వాళ్ళకు వీళ్ళకి ఏం సంబంధం అని ఒక మహిళలను అమ్మ అంటే ఓర్చుకోలేనటువంటి మీరు మీరు మాట్లాడుతున్నారు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత మనకు అనిపించింది ఏంటంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా మేడం గారి డిపార్ట్మెంట్ హోంశాఖకు సంబంధించింది. బాగా ప్రభుత్వ పెద్దల నుంచి మేడం గారు బాగా తలంటినట్టుండ్రు. ఏం చేస్తుండ్రు మీరు, నిద్రపోతుండ్రా? జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి మనమేమో ఒక పక్క పదకొండు మంది పదకొండు మంది అని అవులై చేస్తుండడం, అదేకాక పులివెందుల ఎమ్మెల్యే అంటుండడం, రకరకాల ఎగతాళి చేస్తుండడం. కానీ జనాలు ఇట్లా వస్తుండ్రు, ఇదేం ఫస్ట్ కాదు. అంతకుముందు రామగిరిలో చూసినాం, తర్వాత పొదిల్లో చూసినాం, తర్వాత రెంటపాలెంలో చూసినాం, తర్వాత బంగారుపాలెంలో చూసినాం, ఇప్పుడు నెల్లూరులో కూడా చూసినాం. అంటే ఎక్కడ వైఫల్యం, మీ డిపార్ట్మెంట్ వైఫల్యం, హోంశాఖ వైఫల్యం అని మేడంని బాగా అంటుకున్నట్టున్నారు. అందుకు మేడం గారు ఆ బాధ తట్టుకోలేక ఇక్కడికి వచ్చి ఏదో కవర్ చేయబోయి మేడం గారు దొరికిపోయినట్టున్నారు. ఎక్కడ మేడం, ఒక మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు వస్తుంటే ఇన్ని ఆంక్షలు, అడ్డుకట్టలు, అణిచివేతలు, మళ్ళా దానిపైన అపార్థాలు, అనుమానాలు, అవమానాలు ఇన్ని అవసరమా? ఏం జగన్మోహన్ రెడ్డి జనాలు వచ్చే ఉంది, రాకపోతే మీకేంది? మీ మనసాక్షి తెలుసు కదా వచ్చేది రాంది. ఈ రాష్ట్రంలో బయటికి పోతే ప్రజానాయకుడిగా, ప్రజల చేత ఆమోదం పొందినటువంటి వ్యక్తిగా, సరే ఆమోదం అంటే మళ్ళీ కొందరు అనొచ్చు ఓడిపోయిండు కదా అనొచ్చు. సరే ఓడడం గెలవడం ఏం జరిగింది అంతా దేవునికి తెలుసు. ఎవరికి జనాలు వచ్చారో ఎవరికి జనాలు రారో అందరికీ తెలుసు. ఇదంతా ఒకవైపు అయితే, ఇంకొకటి తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేటువంటి యూట్యూబరు వాడు ఒక మూడు ఛానల్ మెయింటైన్ చేస్తాడులే. వాడు ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి పర్యటనకు జనాలు బ్రహ్మాండంగా వచ్చిండ్రు, ఇలా రావడానికి కారణము నెల్లూరు జిల్లాలో ఫ్యాన్ పార్టీకున్న బేస్, ఫ్యాన్ పార్టీకున్న బేస్ అంట. అంటే వాడు పరోక్షంగా కులాన్ని ప్రస్తావిస్తున్నాడు, కులాన్ని ఆపాదిస్తున్నాడు. అంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు అంతా కూడా సరే వాడు అన్నదాని పక్కన ఒకవేళ నిజమైనప్పటికీ కానీ రాజకీయంగా అది నిజం కాదు కదా. అలా అనుకుంటే ఒక్కరు కూడా గెలవలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలా కులపరంగానో ఇంకోటి ఇంకోటి అభిమానం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి నెల్లూరులో ఒక సీటు కూడా గెలవలేదు కదా.
మరి ఏ సీట్లు మీరు అనుకున్నట్టు ఏ కుల ప్రభావం లేని గుంటూరు జిల్లా పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డికి జనాలు రాలేదా? అంటే ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి జనాలు వస్తుండ్రు, ఏ విధంగా బురద చల్లుదాం అంటే కుల ప్రస్తావన తెద్దామా, లేదా సంబంధం లేనటువంటి వివేకానంద రెడ్డి కేసును తెద్దామా, లేదా అస్సలు సంబంధం లేనటువంటి భారతీ మేడం గారిని తీసుకొద్దామా, ఇలా రకరకాలుగా వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి సంబంధం లేనటువంటి తెస్తుండ్రు. సరే, ఫైనల్గా ఒకటైతే అర్థమైంది, మీరు ఎన్ని ఆంక్షలు పెట్టినా, మీరు ఎన్ని అవమానాలు పరచాలని ఎన్ని కుట్రలు పొందినా, వాస్తవంగా చెప్పాలంటే ఇంతకుముందు జరిగిన పర్యటనల కంటే ఈ పర్యటనకు పోలీసులు వాళ్ళ శక్తికి మించి ఆంక్షలు అమలు చేయాలని ప్రయత్నం చేసిండ్రు, పై అమలు చేసిండ్రు కూడా. కాకపోతే హెల్ప్యాడ్ దగ్గర అమలు చేయగలిగినరు, జైలు దగ్గర అమలు చేయగలిగినరు, ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికాడి దగ్గర కూడా అమలు చేయగలిగినరు. కానీ పబ్లిక్గా రోడ్డు మీదకి వచ్చినప్పుడు అమలు చేసే అవకాశం ఎవరికి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, రేపు ఏరే పార్టీ వాళ్ళు కూడా ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తుంటే రోడ్డు మీద మనము కట్టడి చేసే అవకాశం లేదు కదా. అది వాస్తవం అయితే దాన్ని మర్చిపోయి నోటికి ఏదొచ్చి అది వాగుతూనే ఉన్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు సాయంత్రం చూడాలి, ఏడు గంటల నుంచి తొమ్మిది మధ్యలో డిబేట్లు స్టార్ట్ అవుతాయి కదా మూడు ఛానల్లో, ఒకటి ఏడుకు, ఒకటి ఎనిమిదికి, ఒకటి తొమ్మిది గంటలకు. వాళ్ళ బాధ ఏందో చూసి రేపు వాళ్ళకి కావాల్సిన కౌంటర్ ఇద్దాం.